గడిచిన పదకొండు సంవత్సరాల బీజేపీ పాలనలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశాన్ని ముందుకు తీసుకుపోతే తెలంగాణలో మాత్రం తిరోగమనంలోకి పోతుందని ఎమ్మెల్సీ మల్క కొమురయ్య అన్నారు. వరంగల్ నగరంలోని కే కన్వెన్షన్ హాల్లో ఏర్పాటు చేసిన పదకొండు సంవత్సరాల సుపరిపాలన ఎగ్జిబిషన్ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం మాట్లాడారు. ఈ కార్యక్రమంలో స్టేట్ స్పోక్ పర్సన్ రాణి రుద్రమ, జిల్లా అధ్యక్షులు గంట రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
సబ్సిడీలో సిక్స్ సెవెన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ ఉంటే four percent five percent subsidy ఇస్తారు. అంటే ఓన్లీ ప్రిన్సిపల్ పేమెంట్ ఎర్పి మన కాళేశ్వరం పనులు కాకుండా డబ్బులు పెట్టి వన్ ల్యాక్ క్రోర్ పెట్టి మన ఎమ్మెల్యేస్ తీసుకుపోయి చూపించి రోజు పర్పస్ బెనిఫిట్ చేయొచ్చు. ఎన్నో మన ఎకనామికల్గా యూజ్ఫుల్ పనులు చేసుకొని మనం ముందుకెళ్ళొచ్చు. కానీ అయితే ఏ విధంగా మనం గవర్నమెంట్ ఈ ఫండ్స్ ఇచ్చి మన స్టేట్ను డెవలప్ చేస్తుందో ఆ కార్యక్రమాలు, ఆ మా మానిటరీ బెనిఫిట్ లేకుంటే మన నేషనల్ డెవలప్మెంటు మనం అందరికీ ప్రజలకు తెలియజేయడం అనేది మెయిన్ ఉద్దేశము ఈ ప్రోగ్రాం. అయితే మనము మనందరికీ ఈ కార్యక్రమాలు మీటింగ్స్ పెట్టి చెప్పలేకపోతున్నాం. అంటే స్టేట్ గవర్నమెంట్లో ఈ డెవలప్మెంట్స్ కన్నా మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండ్స్ అంటే ప్రతి ఒక డిపార్ట్మెంట్ మీరు కిసాన్ తీసుకుంటే కిసాన్కు మనం ఏ విధంగా డైరెక్ట్ ఫండ్స్ రైతులకు ఏ విధంగా వేస్తా ఉన్నాం వాళ్ళ రైతుల ఖాతాలో. తర్వాత మనం రైతులకు బీమా మీద ఏ విధంగా రైతు బీమా బెనిఫిట్ చేస్తూ ఉన్నాం. తర్వాత జనరల్ బీద పబ్లిక్ అయితే ప్రజలకు అందరికీ మనం అకౌంట్ ఓపెన్ చేసి వరల్డ్ హిస్టరీలో మనం ప్రతి ఒక్క పౌరుడికి అకౌంట్ ఓపెన్ లేని వాళ్ళందరికీ ఒక ముప్పై లక్షల అకౌంట్లు ఓపెన్ చేసి ఏదైతే మనం బెనిఫిట్ వాళ్ళ డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లో వేసాం. వాళ్ళందరికీ ఫస్ట్ మనం టెన్ ల్యాక్స్ లోన్ ఫెసిలిటీ పెట్టాము. రీసెంట్గా దాన్ని టూ ల్యాక్ ట్వంటీ ల్యాక్స్కు లోన్ తీసుకోవడానికి అవకాశం ఇచ్చాము. అంటే ప్రతి బీద పౌరుడికి ఇరవై లక్షల క్రెడిట్ వితౌట్ ఎనీ సెక్యూరిటీ లేకుండా ఇవ్వడం అనేది ప్రపంచంలోనే ఇది మొదటిది. అది ఇంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ అప్పుడు ఇచ్చినప్పుడు up to forty thousand, twenty thousand, fifty thousand ఆ విధంగా లోన్స్ ఇచ్చారు. దాన్ని అందరూ కూడా మిస్యూజ్ అయినాయి. అంటే ఒకప్పుడు రాజీవ్ గాంధీ గారే చెప్పారు ఏమంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక రూపాయి మన స్టేట్ కానీ కిందికి ఇస్తే అందులో కొన్ని ఫిఫ్టీన్ పైసేనే పబ్లిక్ చేరుతుంది. మిగతా ఎయిటీ ఫైవ్ పైసే ఈ మీద మిగతా దళారులకు పోయే స్టేజ్ ఉండే. ఆ స్టేజ్ నుంచి మన ప్రధానమంత్రి గారు, మన గవర్నమెంట్ డైరెక్ట్ ప్రతి ఒక్కరికి అకౌంట్ ఓపెన్ చేసి ఒక రూపాయి ఇస్తే ఒక రూపాయి డైరెక్ట్గా మన ప్రతి అకౌంట్ హోల్డర్కు, బెనిఫిషరీకి పోయే విధంగా చేసిన ఘనత మన ప్రధానమంత్రి మోడీ గారి.
అవినీతి ఏ మేరకు కాంగ్రెస్ పార్టీలో ఉన్నది అని చెప్పడానికి ఇది నిదర్శనం. అందరి పొత్తుల స్థానిక ఎమ్మెల్యేలు, స్థానిక ఎమ్మెల్యేల పైన మంత్రులు, అధికారులు అంతా కలిపితే ఇవాళ ముప్పై పర్సెంట్ కమిషన్లో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నడుస్తుంది. మన నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం జీరో కరప్షన్ పాలిటిక్స్ చేస్తుంది. ఎక్కడ కూడా ఈ పదకొండు సంవత్సరాల కాలంలో ఒక్క స్కాము, ఎక్కడ కూడా ఏ కేంద్ర మంత్రి కూడా ఒక్క పర్సంటేజ్ పైసలు తీసుకొని పనిచేయటం భారతదేశ చరిత్రలో మొదటిసారి ఈ పదకొండు సంవత్సరాల కాలంలో లేదు. అది భారతీయ జనతా పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి ఉన్నటువంటి తేడా. తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి, అధోగతి పాలు చేసి, మార్పు తెస్తాం మార్పు తెస్తాం అంటే ఆ అప్పుల పాలు చేసిన బీఆర్ఎస్ కాదని ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తే, ఇవాళ వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ రైతులకు రైతు భరోసా ఇవ్వకుండా ముంచి, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇవ్వకుండా ముంచి, ఇవాళ కాంట్రాక్టర్లకు వాళ్ళకు రావాల్సినటువంటి బిల్లులు రాకుండా ముంచి.